అమ్మవారి ఆశీస్సులతో సింగరేణి కార్మికులకు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా చూడాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కోరుకున్నారు. సింగరేణి కార్మికుల ఆహ్వానం మేరకు శుక్రవారం OCP 3 కృషి భవన్లోని జరిగిన బోనాల జాతరలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, మనాలి దంపతులు పాల్గొని అమ్మవారికి బోనం సమర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ సింగరేణి కార్మికులపై ఉండాలని, ప్రాణాలకు తెగించి నల్ల బంగారాన్ని వెలికితీసే కార్మికులకు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా అమ్మవారు రక్షణగా నిలవాలని వేడుకున్నారు. గత బీఆర్ఎస్ పాలనలోని బీజేపీ మద్దతుతో సింగరేణి సంస్థ ప్రైవేటీకరణకు బీజం పడిందని, తెలంగాణ వ్యాప్తంగా ఉన్న కోల్ బ్లాకులను సింగరేణి సంస్థకే కేటాయించాలని CM Revanth Reddy, deputy CM Mallu Bhatti Vikramarka ప్రధానమంత్రిని కలిసి వినతి పత్రం అందజేశారని, సింగరేణి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ త్వరలో ప్రతిపక్ష ఉద్యమాలకు వెనుకాడబోమని అన్నారు. అనంతరం ఏరియా జనరల్ మేనేజర్తో కార్మికులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను వారి దృష్టికి తీసుకుని వెళ్లి త్వరగా పరిష్కరించాలని కోరారు.
ఆషాఢ మాసం సందర్భంగా ప్రతి సంవత్సరం ఘనంగా OCP 3లో అలాగే ఇతర బొగ్గు బావుల్లో అమ్మవారి మరి కొలువు తీరుతూ బోనాల పండుగ చేసుకునేటువంటి ఒక సాంప్రదాయం మనకుంది. మరి దానిలో భాగంగా ఈరోజు ఘనంగా OCP 3లో ప్రారంభమైన బోనాల పండుగ సందర్భంగా సింగరేణి కార్మిక బంధువులందరికీ కూడా ప్రపంచానికి వెలుగునిచ్చే బొగ్గు కార్మికులు ఇలా అనేక దేశాల్లో రకరకాల పద్ధతుల్లో ఇలాంటి ఒక మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు. ప్రధానంగా అమ్మవారంటే దుర్గామాత చల్లని దీవెనలతో ఎలాంటి ప్రమాదాలు జరగద్దు, అందరూ బాగుండాలి, ఈ కార్మికులు సరైన గౌరవం దక్కే విధంగా న్యాయపరంగా నాకు కార్మిక సమస్యలు పరిష్కరించడానికి అవకాశం దొరికింది. తప్పకుండా దీంట్లో పోరాట శక్తిని ఇవ్వాలని ఆ మాతను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈ కార్యక్రమంలోని ఎమ్మెల్యే వెంట కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేషన్ పట్టణ కాలనీ అధ్యక్షులు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, కార్మికులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330, 8142789678.